ఈరోజు పేదల పక్షాన నిలబడి బడుగు బలహీన వర్గాలకు ఆసరాగా ఉంటూ అంబేద్కర్ గారి యొక్క బాటలో నడుస్తూ ఈ సమాజంలో అసమానతలు పోవాలని, సమసమాజ నిర్మాణం జరగాలని నిరంతరం కృషి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరటం జరిగింది. మొన్ననే 19వ తారీఖు నాడు మనం బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రపంచంలో అతి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని జగనన్న పేరు <clears throat> చేతుల మీదుగా ఆవిష్కరించుకున్నాం. ఇది ఒక చరిత్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గటువంటి ఘట్టం. కేవలం బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటమే మాత్రమే కాదు, కానీ ఆయన ఆశలకు కట్టుబడి, ఆదర్శాలకు లోబడి ఆయన యొక్క సిద్ధాంతాలని అమలు చేసేటువంటి క్రమంలో ఇవాళ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బాబాసాహెబ్ డాక్టర్ కన్నటువంటి కల రాజకీయ, ఆర్థిక, సామాజిక అసమానతలు పోవాలని, సమసమాజం నిర్మాణం జరగాలని, కుల వివక్ష అంతరించాలని, పేద బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా సాధికారిత కలగాలని చెప్పేసి ఆయన కలగన్నాడు, అంబేద్కర్ గారు కలగన్నాడు. ఆ కలను సాకారం చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళ 120 పథకాలు, సంక్షేమ పథకాలని అమలు చేస్తూ అక్షరాల 2,53,000 కోట్ల రూపాయల నిధుల్ని పేద బడుగు బలహీన వర్గాలు ఖాతాలోకి డీబీటీ సిస్టమ్ ద్వారా జమ చేయటం అనేది ఇది భారతదేశంలోనే ఒక విప్లవం, ఇది ఒక చరిత్ర.
అవినీతికి తావు లేకుండా, మధ్యవర్తుల జోక్యం లేకుండా, దళారుల అవసరం లేకుండా నేరుగా ప్రభుత్వం యొక్క పథకాలని పేద ప్రజలకు అందించడం అనేది ఇది ఒక విప్లవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఒక నూతన వ్యవస్థను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించాలని చూస్తూ ఉన్నారు. ఈ సమాజంలో పరివర్తన రావాలని పరితపిస్తూ ఉన్నారు. ఏ సామాజిక వర్గానికి ఎంత వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలని చెప్పేసి కూడా ఆయన కృషి చేస్తూ ఉన్నారు. అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదవారితో సహా పేద వర్గాలందరినీ కూడా ఆదుకోవటానికి పెద్ద ఎత్తున జగనన్న ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి వాటిలో 22 లక్షల మందికి ఇళ్లు కట్టించడం అనేది ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. నవరత్నాల్లో భాగంగా అందరికీ ఇల్లు అనేటువంటి ఒక ఆశయాన్ని నెరవేర్చడానికి పేదవాడికి ఇల్లు అనేది ఒక కళ. ఆ కళను సాకారం చేయడానికి వాళ్ళ 22 లక్షల ఇళ్లను నిర్మించి ఇవ్వటం అనేది ఇది ఒక చరిత్రని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అమ్మఒడి ద్వారా 15,000 రూపాయలు విద్యార్థుల తల్లి ఖాతాలోకి జమ చేయటం కూడా మనం చూస్తూ ఉన్నాము. 60 సంవత్సరాలు పైబడినటువంటి వారందరూ కూడా 3,000 రూపాయల పెన్షన్లు ఇవ్వటం కూడా మనం కళ్ళారా చూస్తున్నాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 40 సంవత్సరాలు పైబడినటువంటి వారికి 18,750 రూపాయలు జమ చేయటం కూడా నిజంగా ఇది హర్షణీయం. డ్వాక్రా మహిళలు మనందరికీ తెలుసు, గత ప్రభుత్వాలు డ్వాక్రా మహిళల్ని ఓటు బ్యాంకులుగా వాడుకున్నాయి తప్ప వాళ్లకు నిజమైనటువంటి సాధికారిత ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాంటిది 2,500 కోట్ల రూపాయలు రుణాలని వాళ్ళని మాఫీ చేసినటువంటి ఘనత కూడా విడతల వారీగా జగనన్న ప్రభుత్వానికి దక్కిందని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా, కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్లను బాగు చేసి నాణ్యమైనటువంటి విద్యను కార్పొరేట్ స్థాయిలో అందించాలని చెప్పేసి నాడు నేడు కార్యక్రమం తీసుకుని అన్ని స్కూల్స్ను కూడా ఇవాళ అద్భుతంగా తీర్చిదిద్దినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వాన్ని అని చెప్పేసి ఇందుకు అక్షరాల 2,500 కోట్లు ఖర్చు పెట్టటువంటిది మామూలు విషయం కాదు. హాస్పిటల్స్ని పునర్నిర్మించారు. 17 నూతన మెడికల్ కాలేజీలు తీసుకురావడం అంటే ఇది భారతదేశంలో ఒక నూతన అధ్యాయం, నూతన చరిత్ర అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సీ పోర్ట్స్ కానీ, భోగాపురం పోర్టు కానీ, రామాయపట్నం పోర్టు కానీ, మచిలీపట్నం పోర్టులు, ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసేటువంటి క్రమంలో పోర్టుల నిర్మాణం చేపట్టడం అనేది నిజంగా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు హర్షించదగినటువంటి విషయం. మిత్రులారా, ఇవాళ అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, ఈ రెండు కూడా రెండు కళ్ళులాగా భావించి ఆయన పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తుంటే 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జేజేలు పలుకుతూ ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటు జీడిపిలో కానీ, పర్ క్యాపిటల్ ఇన్కంలో కానీ అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుందని చెప్పేసి వాళ్ళ ప్రజలందరూ కూడా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి అందుకు అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఎదురు చూస్తున్నారని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వాలు కింది కులాలని, బడుగు బలహీన వర్గాలని ఓటు బ్యాంకులుగా చూశారు, మభ్యపెట్టారు, కళ్ళబొల్లి మాటలు చెప్పారు. కానీ వాళ్లకు నిజమైనటువంటి సాధికారితను అందించడంలో విఫలమయ్యారు. పేద వర్గాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి, ఆత్మగౌరవంతో బతకాలని చెప్పేసి, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని చెప్పేసి, అప్పుడే సమసమాజ నిర్మాణం సాధ్యమని చెప్పేసి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కృషికి నేను ముగ్ధుడినై, ఆకర్షితుడినై ఈరోజు ఈ పార్టీలో చేరటం జరిగింది. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఆయనతో ఈ ఉద్యమం, ఇది ఒక ఉద్యమం అంటున్నా నేను. జగన్మోహన్ రెడ్డి గారికి అదే విషయం చెప్పా. రాజకీయాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సామాజిక పరివర్తనకు చేసే రాజకీయాలు, రెండు స్వార్థం కోసం చేసేటువంటి రాజకీయాలు. Mercenary politics, missionary politics. ఈ మిషనరీ పాలిటిక్స్కి సంబంధించినటువంటి రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు. సమాజంలో పరివర్తన తీసుకురావాలి, సమసమాజ నిర్మాణం జరగాలని చెప్పేసి ఈ మహాయజ్ఞంలో ఇది ఒక విప్లవం అని చెప్పేసి నేను తెలియజేస్తూ నేను కూడా భాగస్వామిని కావడానికి వాళ్ళు నేను సిద్ధంగా ఉన్నాను. ఆయనతో పాటు కలిసి ప్రయాణం చేసి వారు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యతను చిత్తశుద్ధితో నెరవేర్చి పార్టీ కోసం కష్టపడి పనిచేసి ఈ మహాయజ్ఞంలో సమసమాజ నిర్మాణం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంక్షేమం అనేటువంటి ఈ మహా యజ్ఞంలో నా వంతు పాత్ర నేను పోషిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వర్ధిల్లాలి రావెల కిషోర్ బాబు గారి నాయకత్వం,
Jaganmohan Reddy గారు
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
ఎలక్షన్ల పోటీ విషయంలో ఏమన్నా హామీలు వచ్చింది, మీరు ఏమైనా అడిగారా ఎక్కడి నుంచి పోటీ చేస్తారు?
నేను ఎలక్షన్లో పోటీ చేస్తానని వారిని అడగలేదు. స్వచ్ఛందంగా అన్కండిషనల్గా పార్టీలో చేరటం జరిగింది. పార్టీ కోసం ఒక కార్యకర్తలాగా పనిచేస్తాను, మీరు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత నెరవేరుస్తానని వారికి చెప్పడం జరిగింది. పార్టీ కోసం ఏ రకమైనటువంటి పాత్ర నేను పోషించాలన్నా తప్పకుండా నేను పార్టీ కోసం కష్టపడి పనిచేస్తాను. పోటీ విషయం మాత్రం నేను వారి దగ్గర ప్రస్తావించలేదు.
ఒకవేళ ప్రత్తిపాడు నుంచి ఒకవేళ మీకు అవకాశం ఇస్తే మీరు ఓకేనా?
ఇప్పుడు ముందు అన్కండిషనల్గా పార్టీ కోసం నేను పనిచేయడానికి వచ్చాను, ఆ బాధ్యతను నేను నెరవేరుస్తాను. వారు ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ బాధ్యత ఇచ్చినా తప్పకుండా ఆ బాధ్యతను నేను నెరవేర్చి పార్టీ కోసం పనిచేసి వారికి విధేయుడిగా ఒక కార్యకర్తలాగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you. నమస్కారం.